Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. ఈరోజు వీడియో ఎక్కువగా వినాయక చవితికి వినాయకుడికి మనం ప్రసాదంలో చేసి పెడుతూ ఉంటాం కదా పాల తాలికలు అనేవి, అవి ఎలా చేయాలో చూసేద్దాం రండి. బియ్యం నానబెట్టుకొని ఫస్ట్, తర్వాత పిండి పట్టించుకున్న తర్వాత ఆ పిండిని ఒక డే అంతా ఆరబెట్టుకోవాలి, పొడి పిండిలాగా అయ్యేలాగా. తర్వాత జల్లించుకొని మనకు కావాల్సినంత పిండి తీసుకొని దాంట్లో బాగా కాగిన నీళ్లు పోసుకొని వీలైనంత గట్టిగా కలుపుకోవాలి, లూజ్గా కాకుండా పిండిని అయితే. తర్వాత పాలు 1.5 లీటర్లు తీసుకున్నాం మేమైతే. దాన్ని బాగా మరిగించి ఒక పొంగు వచ్చేలాగా ఉంచుకోవాలి. తర్వాత బెల్లాన్ని 1.5 లీటర్న్నర పాలకి 1 కేజీ బెల్లం అయితే పడుతుంది. బెల్లం మునిగేంత వరకు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత సగ్గుబియ్యం నానబెట్టుకుని వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత పిండిని చక్రాల గిద్దల్లో పెట్టుకొని మనం వీలైనంత వరకు గట్టిగా ప్రెస్ చేయాలి, మధ్యలో ఆపకూడదు. గట్టిగా నొక్కితే మనకి పాల తాలికలు అనేవి పొడుగ్గా విరిగిపోకుండా మధ్యలో వస్తాయి అన్నమాట. ఎవరు చేసినా మంచిగా వస్తాయి. ఇలా గట్టిగా ఒత్తుకోండి. ఫస్ట్ ఒకసారి వేసిన తర్వాత అది కొంచెం ఉడికి పైకి వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంకొక గిద్ద అయితే ఒత్తుకోండి. అలా కొంచెం ఉడికి పైకి వస్తున్నప్పుడు అలా ఒత్తుకోండి. తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా బెల్లం వాటర్, అవి స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు పాలల్లో ఇలాచి షుగరు కలిపిన పౌడర్ వేసుకోండి. తర్వాత పాల తాలికలు అంతా మొత్తం ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. వెంటనే అది బెల్లం అయితే వేసుకోకూడదు, బెల్లం సిరప్. బెల్లం ఇలా లేత ఉండపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరిపోయిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే వేడిగా ఉన్నప్పుడే వేస్తే ఏంటంటే విరిగిపోతాయి. విరిగిపోకుండా ఉండాలంటే ఇలానే చేయాలి. పాలు మనం చేసుకున్న తాలికలు అది ఉంది కదా, అది కూడా ఆరిపోయిన తర్వాత కొంచెం పాకం కూడా ఆరేంత వరకు అయితే ఉంచుకోవాలి, ముందే అయితే పోసేయకూడదు. పాకం అయితే చల్లగా అయిన తర్వాత పాల తాలికల్లో వేసుకొని గట్టిగా కలిపేయకుండా చిన్నగా అయితే కలుపుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా అయితే వేసుకోండి. ఎంతో టేస్టీ అయిన పాల తాలికలు అయితే రెడీ. మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఒకసారి ఇలా అయితే చేయండి. పాలు విరగకుండా చక్కగా పాల తాలికలు అనేవి పొడుగ్గా మంచిగా అయితే వస్తాయి. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.